హాయ్ అందరికీ. ఈరోజు సంయుక్త వాళ్ళ స్కూల్కి, తర్వాత సంయుక్త గోల్డ్ తీసుకోవటానికి ఊరికి అయితే వెళ్తున్నాం అనమాట. నేను ఇక్కడ పాలు ఏం ఉంచలేదండి. ఆయనేమో చాయ్ పెట్టమన్నారు పొలంకి వెళ్ళి వచ్చి. సో ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చాయ్ తాగేసి ఊరికైతే వెళ్తాము. ఫంక్షన్కి ముందే ప్లాన్ చేసుకున్నాము తీసుకుందాము అనేసి, కానీ కొంచెం బడ్జెట్ పరంగా కుదరలేదన్నమాట. బట్టలు అయితే సో ఉంటది కదా అక్కడ కూడా ప్రాసెస్, చిన్నదైనా పెద్దదైనా తీసుకోవాల్సిన బట్టలు అయితే నేను ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. సో అందుకోసం అనేసి ఇక ఇప్పుడు తీసుకుందాము తనకి గోల్డ్. అండ్ తర్వాత వచ్చేసి స్కూల్లో కూడా ఇంకా 1 మంత్ లో కంప్లీట్ అవుతున్నాయి కాబట్టి రోజు కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఈయనకి మొక్కజొన్న నీళ్ళ తడి వల్ల కుదరట్లేదు అనమాట. సో ఈ రోజు రెండు పనులు అవుతాయని వెళ్తున్నాము. నాతో పాటు మీరు వచ్చేయండి, కొంచెం షాపింగ్ కూడా ఉంది.
మేము పాతింటికి వెళ్ళేసరికి మామయ్య గారు పడుకొని ఉన్నారు. అత్తయ్య గారు వచ్చేసి మొబైల్లో రెసిపీస్ చూస్తున్నారు. అత్తయ్య గారు మరి ఈరోజు ఏం వండి పెడుతున్నారు మామయ్య గారి కంటే, వండటం ఏముండదమ్మా, చూడటం వరకే, నాకు రాని ఏమైనా ఉంటే చూసుకుంటా, తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు అని, అంతే తప్ప వండటాలు అయితే ఉండవు చూసిందల్లా అని చెప్తున్నారనమాట. అట్లయితే పర్లేదు అత్తయ్య గారు, అన్నీ వస్తాయని లేదు, అన్నీ రావని లేదు. కొన్నిసార్లు యూట్యూబ్లో ఉన్న నేనే కొన్ని ట్రై చేస్తూ ఉంటాను చూసి, కొన్ని ఫ్లాప్ అవుతాయి, కొన్ని వస్తూ ఉంటాయని చెప్తున్నాను అనమాట. ఇక నేను మా అత్తయ్యకి చెప్తున్నాను, ఈ ఛానల్స్లో చూడండి ఖచ్చితంగా వస్తాయి అనేసి. నా ఫేవరెట్ ఛానల్ ఉంది కదా పిచ్చెక్కిస్తా బాబీ, అండ్ తర్వాత వచ్చి విస్మై ఫుడ్, ఇవైతే చూపించి అత్తయ్య గారికి అయితే చెప్తున్నాను అనమాట. ఇక మేమైతే బయలుదేరాము. ఎండ విపరీతంగా వస్తుందండి. మార్చిలో ఉన్నామా మే నెలకు వచ్చేసామా అన్నట్టు ఉందన్నమాట. నేను అదే అంటున్నాను మా వారితో, అసలు అమ్మ ఇట్లా ఎండలు ఉన్నాయి బాబా, మనం మొక్కజొన్న ఇరిచే టయానికి మన పరిస్థితి ఏంటి అనేసి. ఇక సత్తుపల్లి వెళ్ళినప్పుడు నాకు కొంచెం బాధ కలిగించేది, రేజల్ సైడ్ నుంచి సత్తుపల్లి వెళ్ళేటప్పుడు చక్కగా చెట్లతో ఎంత బాగుండే ప్రదేశం అంతా బొగ్గు కారణంగా ఎలా ఎడారి లెక్క మారిపోతుంది అనమాట. అసలు నిజంగా సత్తుపల్లి నా చిన్నతనంలో స్టార్ట్ అయిందండి. అంటే నేను 5th 6th క్లాసులు చదివేటప్పుడు స్టార్ట్ అయింది బొగ్గు తీయటం, ఇంకా తీస్తూనే ఉన్నారు. దానివల్ల సత్తుపల్లి చేంజెస్ చాలా ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు సత్తుపల్లి మీద ఒక్కదాని మీదే ప్రభావం లేదనమాట. ఈవెన్ మా సైడ్ కూడా రోడ్లు పెంచుకుంటా పోవటం వల్ల ఆ మట్టి దుమ్ము ఆ ఎఫెక్ట్లన్నీ మా సైడ్ కూడా వచ్చేస్తున్నాయి విలేజెస్లో. ఓన్లీ సత్తుపల్లి వరకనే ఏమీ లేదండి, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంది పాపం. వాళ్ళతో పోలిస్తే మనం కొంచెం బెటర్ అని మేము ఫీల్ అవుతాం అంతే అన్నమాట. ఇక మేమైతే స్కూల్ దగ్గరకు వచ్చామండి. స్కూల్ దగ్గరికి వెళ్ళి సంయుక్తకి వ్యాన్ ఫీజు కట్టేసి ఇంకా ఒకళ్ళిద్దరు టీచర్స్తో మాట్లాడైతే మేము గోల్డ్ తీసుకోవటానికి వచ్చాము. గోల్డ్ వచ్చి లక్ష్మీ జ్యువెలరీ అన్నమాట. నాకు తెలిసి సత్తుపల్లిలో తెలియని వాళ్ళు అయితే ఉండరు లక్ష్మీ జ్యువెలరీ అన్న నేము. ఇక మేమైతే ఇయర్ రింగ్స్ తీసుకుందామని ప్లాన్ చేసామండి సంయుక్తకి. ఎందుకంటే ఫంక్షన్ అప్పుడు తన చెవులకున్న ఇయర్ రింగ్స్ మేము కట్ చేయించామన్నమాట.
అవే ఇయర్ రింగ్స్ మెయింటెనెన్స్ చేస్తే మళ్ళీ తర్వాత తనకి ఫంక్షన్స్కి ఇయర్ రింగ్స్ మార్చడానికి కుదరదుగా అనేసి. మా పిచ్చితనం ఏంటో తెలుసా, ఆ ఇయర్ రింగ్స్ అన్నవి మళ్ళీ నేను ఇక్కడికి తీసుకురావటం మర్చిపోయాను. నా అంత తలతిక్కలు ఎవరైనా ఉంటారా అనేసి అనిపించింది. అది కూడా నాకు అప్పుడు కూడా గుర్తు రాలేదు తెలుసా. మా అమ్మకి తీసుకొచ్చాక, అమ్మ ఇలా షాపింగ్కి వెళ్ళాం తీసుకొచ్చామని చెప్పాను. చెప్పాక మరి పాత ఇయర్ రింగ్స్ ఏం చేసావా అంది. అమ్మా నేను అవి తీసుకెళ్ళలేదమ్మా అన్న. ఇంకంతే తిట్టులు స్టార్ట్ చేసిందనమాట. కనీసం 4 ఏళ్ళు తగ్గినా తగ్గాయిగా, ఎందుకు తీసుకెళ్ళలేదు అది ఇది అనేసి. పోయినసారి సంయుక్తకు తీసుకున్న ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ తీసుకున్నవే, అవి మెలిపెట్టే టైప్ అన్నమాట. ఒక 3-4 బాక్సెస్ ఉంటే చూస్తున్నానండి, స్టడ్స్ టైప్లో తీసుకుంటే బెటరా గోల్డ్ తీసుకుంటే బెటరా అనేసి. నేను ఫైనల్గా ఒక 2-3 రకాలు ఫిక్స్ అయ్యాను అనమాట. ఇది వచ్చి నెమలి టైప్ ఉంది చూడండి. సో ఇవన్నీ కూడా స్టోన్స్తో ఉన్నాయన్నమాట నార్మల్గా. ఇక నాకేమనిపించిందంటే ఇవి వద్దులే అనేసి ఇదిగోండి ఈ టైప్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, ఇంకొక టైప్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అలా 3-4 అయితే పక్కన తీసి పెట్టుకున్నాను నేను. సంయుక్తకి తీసుకునేవి. తర్వాత కింద నాకు చైన్స్ లాంటివి ఉన్నాయి చూసారా, వేలాడేటివి. సో అవసరమైతే వాటిని కూడా ఫిక్స్ చేయొచ్చు సంయుక్త చెవులకి అని చూపించడం కోసం ఇక్కడ నేను పెట్టుకొని చూపిస్తున్నాను మా వారికి. ఇక అదే చెప్తున్నాను అన్నీ కూడా సంయుక్తకు సెట్ అవ్వాలని లేదు కాబట్టి చాలా అంటే చాలా ఇదిగా మొత్తం కంప్లీట్గా మేము చెక్ చేసుకుంటున్నాము.
అది కాక నాకు సెట్ అయి
చిన్నవైనా పెద్దవైనా మనం తీసుకుంటున్నాము గోల్డ్, అదేమి మనకు తక్కువ రేట్కి ఏం రాదు. గోల్డ్ ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందో మీ అందరికీ తెలిసిందే. సో దాన్ని బట్టి 1కి 4 సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా పెద్ద ఐటమ్స్ తీసుకునేటప్పుడు ఒకేసారి చిన్న ఐటమ్స్ కూడా డబ్బులు లేవులే అని వదిలేయకుండా తీసేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు బడ్జెట్ కూడా కొంచెం ఆ మూమెంట్లో తగ్గిద్ది. అండ్ షాప్ వాళ్ళకి పెద్ద ఐటమ్ తీసుకున్నప్పుడు చిన్న ఐటెంలో కూడా కొంచెం మనకి సేఫ్ అయిద్ది. ఒకేసారి చిన్న ఐటమ్ తీసుకుంటున్నాం అనుకోండి, మనకి తక్కువ పడ్డా కానీ అది ఎక్కువ ఫీలింగ్ వస్తుంది. అండ్ తర్వాత చేతాళాలు మజూరీలు అన్నవి ఆ చిన్న ఐటమ్స్లోనే ఎక్కువ పడుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పెట్టుకొని చూపించాను, మా వారు ఓకే అన్నారు. సో చాలా క్యూట్గా ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయండి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే క్లాత్ ఐటమ్స్ తీసుకోవటానికి అయితే వచ్చానన్నమాట. సో అవి వచ్చేసి మీకు శివశక్తి ఐడియా ఉంది కదా, సో శివశక్తి ఫ్యాన్సీ స్టోర్కే వచ్చాను. చాలా మంది మన సబ్స్క్రైబర్లు చూసి వాళ్ళ షాప్కి వెళ్తున్నారని చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఖచ్చితంగా ఇస్తాడు. ఆ బ్రదర్కి నేను చెప్పాను, మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే మట్టికి నువ్వు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనేసి. మా వారు ఇక్కడ అంటున్నారు, నువ్వు షాప్లో ఉండవే, తీసిందాన్ని చక్కగా మడతేసి మరీ పెడుతున్నావు అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఇవి చూడండి, అసలు లాంగ్ ఫ్రాక్స్ భలే ఉంటాయి కదా, అసలు బాగున్నాయండి. క్లాత్ అయితే చెప్తున్నాడు ఆ బ్రదరు, మీటర్ వచ్చేసి 100 రూపీస్ పడిద్దంట.
అయితే 6 మీటర్లున్నా, 7 మీటర్లున్నా, 8 మీటర్లున్నా అలా తీసేసుకోవాలంట. సో మీటర్ 100 రూపీస్ అంటే చాలా వర్త్ అనిపించిందండి నాకైతే. అంటే 10 మీటర్స్ లోపే ఉంటదంట. ఎవరైనా మదర్ అండ్ డాటర్ కుట్టించుకోవాలనుకున్నా, లేకపోతే ఇద్దరు పిల్లలకు కుట్టాలనుకున్నా డెఫినెట్గా విజిట్ చేయండి. శివశక్తి ఫ్యాన్సీ స్టోర్ అన్నమాట. మన ఛానల్ తరపు నుంచి అని చెప్పండి. క్వాలిటీ వైజ్లో రాజీ అయితే ఉండదండి, మీకు క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. అండ్ ఇవి అడిగి తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి క్లాత్ 350 రూపీస్ పడుతుందంట. అంటే మీకు తక్కువ రేట్లోనే ఉన్నాయా అక్క అంటే క్వాలిటీ వైజ్గా మీకు ఎక్కువ రేట్లోనూ ఉన్నాయి, తక్కువ రేట్లోనూ ఉన్నాయి. అలా అని 100 రూపీస్కి ఇస్తున్నారు, క్వాలిటీ లేదా అక్క అంటే క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఒకసారి విజిట్ చేస్తేనే కదా మీకు తెలుస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీకు కావాల్సిన బ్యాంగిల్స్ ఏమైనా థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవాలన్నా కానీ వాటికి సంబంధించిన ఐటమ్స్, మిషన్ దగ్గర వర్క్కి సంబంధించిన ఐటమ్స్, దారాలు అన్ని ఎవ్రీథింగ్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ నేను వచ్చేసి ఈసారి క్లాత్లు ఒక 2 రకాలు తీసుకుంటున్నాను అనమాట. ఒకటి వచ్చి లాంగ్ ఫ్రాక్ కోసం అయితే తీసుకుంటున్నాను. అంటే మొన్న సెట్లు తీసుకున్నాం కదా, సో ఈ రోజు లాంగ్ ఫ్రాక్ కోసం అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను కమింగ్ సూన్ మీకు అయితే చూపిస్తాను. మనం కొంచెం స్టిచ్చింగ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దాము అనేసి ప్లానింగ్ లో ఉండే. శారీ బిజినెస్ రన్ చేయట్లేదా, అది పక్కన పడేసావా, ఇవే డైలాగులు అంటారు కదా, అవి రన్ అవుతూనే ఉన్నాయి. కానీ నేనేంటంటే ఇంట్రెస్ట్ గా 2 ఛానల్లో పోస్ట్ చేయాలనేసరికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను. కలెక్షన్ పెడతానే ఉన్నాను, చూస్తూ ఉండండి. అండ్ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో శారీస్ కూడా వచ్చాయి. 650 rupees free shipping, online payment అన్నమాట. ఇక ఇవి వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, కొత్తగా వచ్చిన కలెక్షన్ అంట. ఈ బ్రదర్ చూపిస్తున్నారు, తీసుకోండి బాగుంటాయి సిస్టర్ అనేసి. కలెక్షన్ అయితే బాగుంది బ్రదర్, కానీ ఇప్పట్లో పెళ్ళిళ్ళు అయితే ఏం లేవు అంటే పెళ్ళిళ్ళు అన్నప్పుడు మీకు ఇవన్నీ దొరుకుతాయా అని చెప్తున్నాడు అనమాట. నిజంగా భలేగా ఉంది కదండి. ఇవి జడకు పెట్టుకున్నాయి కానీ వేణీసో వీణలు అంటారు, అవి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఐటమ్స్ వచ్చాయన్నమాట కలెక్షన్. మన సంయుక్తాల ఫంక్షన్ కి అప్పటికంటే ఇప్పుడు ఇంకా కలెక్షన్ మారిపోయింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. మీటర్ వచ్చేసి మీకు 250 అలా పడుతుందండి. నేనైతే తీసుకున్నాను కొన్ని, స్టిచ్చింగ్ చేసి అసలు క్వాలిటీ చెక్ చేద్దాము అండ్ మనం బై చేయగలుగుతామా లేదా అండ్ రీసెల్లింగ్ చేయగలుగుతామా లేదా అనేసి. ఇదిగోండి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇక ఇక్కడ వచ్చి సంయుక్తకైతే ఇయర్ రింగ్స్ చూపిస్తానని బయటికి తీస్తే ఇప్పుడు చూపించకండి అని చెప్తున్నాను. సంయుక్త వచ్చేసి స్కూల్ నుంచి ఏదో మెసేజ్ వస్తే అది చూస్తూ ఉందన్నమాట. ఇక డాడీ ఇప్పుడు కాదు కదా మమ్మీకి, మనం వెళ్దాం పదా అనేది చెప్తుంది. వాళ్ళ డాడీ ముసి ముసి నవ్వులు నవ్వుతున్నారు. కానీ మీకు అలా అనిపిస్తుందా నేను వీడియో తీస్తున్నానని తెలియదు తనకి.
ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే మా వేంసూర్ రూట్లో ఉన్న మార్ట్కి వచ్చామన్నమాట. సో అక్కడ వచ్చేసి నేను సేమియా ప్యాకెట్ అవి ఇవి కొన్ని అయితే తీసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ తీసుకుందాము, ఏమైనా ఐస్ క్రీమ్ ఐటమ్స్ అలా చేయొచ్చు అనేసి చూస్తున్నాను. 220 రూపీస్ ఉంది. బట్ మా హస్బెండ్ ఒకే క్వశ్చన్ అడిగారు, నీకు ఫ్రిడ్జ్ ఉందా, ఫ్రిడ్జ్లో ఏడబెడదామని తీసుకుంటున్నావు అని. ఇప్పుడు నేను చేసినా మళ్ళీ వెళ్ళి మా అత్తయ్య వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టి రావాలన్నమాట. మళ్ళీ నేను చూపించాలంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చూపించాలి. అదే కొంచెం ఆలోచించి ఇప్పుడు కాదులే ఇంకొంచెం ఎండలు పెరిగా తీసుకుందాంలే అనేసి చెప్తున్నాను మా వారికి.
సర్లే.
ఇక ఇక్కడ వచ్చేసి వచ్చేటప్పుడు పుచ్చకాయలు అవి తీసుకొని వచ్చామండి. ఎండలో వెళ్ళటం వల్ల కొంచెం నాకు నీరసంగా అనిపించింది. సో అక్కడైతే ఈసారి మేమేమి తినటం తాగటం, ఎందుకంటే డైట్లో ఉన్నాం కాబట్టి మాక్సిమం అన్నిటిని స్కిప్ చేసుకోవాలి. ఇక్కడ సంయుక్త చాక్లెట్ ఇస్తుంది వాళ్ళ తాతగారికి, నాకు వద్దులే అమ్మ నువ్వు తినని చెప్తున్నారు. నేను మాత్రం ఒకటే చెప్పా ఇంటికి వచ్చా, మావయ్య గారు కొంచెం పుచ్చకాయ కట్ చేసి పెట్టరా అనేసి. అంటే మీరు వేరేలా అనుకోకండి, ఎందుకంటే నేను కోసిన మా మామయ్య గారు నన్ను తిడతారు, నీకు పుచ్చకాయ కట్ చేయటం కూడా రాలేదా పార్వతి అనేసి. సో అది రీజను. మా అత్తయ్య కూడా కామ్ అవుతారు. సో కొన్నిటిని కొన్ని పెద్దవాళ్ళు చేయటమే కరెక్ట్ అన్నమాట. ఇక అందుకోసం అనేసి ఇక మా వారేమో ఎప్పుడు కోసి పెడతాడా మా నాన్న అని రెడీగా కూర్చున్నారు. ఇక మేమైతే పుచ్చకాయ తినేసి ఇంటికైతే వచ్చాము. వచ్చిన తర్వాత నేను తీసుకొచ్చిన ఐటమ్స్ మార్ట్లో కొన్ని చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి సేమియా కదా ఇది. తర్వాత వచ్చేసి పిల్లల కోసం, సారీ సంయుక్త కోసం వచ్చేసి చాక్లెట్స్ అండ్ తర్వాత బిస్కెట్ తీసుకున్నాము. దీని పేరు ఏదో ఉందండి, మనకి నానబెడితే కొద్దిగా నానబెడితే ఎక్కువగా ఇదైద్ది, చలవ చేసిద్ది, బాడీ హీట్ని తగ్గించిద్ది, హెల్త్ పరంగా మంచిది, అది ఇది విన్నాను. ఇక ఇవి వచ్చేసేమో మనకి చియా సీడ్సా, కాదు కాదు, వీటిని ఏయో అంటారు, సబ్జా గింజలు లాంటివే. ఇది రాజ్మా అనమాట. రాజ్మాతో ఏమేమి రెసిపీ చేసుకోవచ్చు కొంచెం నాకు చెప్పరా, చూడంగానే టెంప్టింగ్గా ఉన్నాయని తీసుకొచ్చాను. ఈ కాయలు చూడక చాలా రోజులు అయిపోయినాయి. ఈ రోజు నల్లకాయ ఒకటి, ఇలాంటి పచ్చకాయ ఒకటి అయితే తీసుకున్నాము. కలర్ బాగున్నాయి, టేస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి అన్నమాట. ఇక ఈ జ్యువెలరీ ఐటమ్ వచ్చి మన యొక్క సబ్స్క్రైబర్ అనాలా ఫాలోవర్ అనాలో నాకైతే తెలియదు, సంయుక్త కోసం స్పెషల్గా పంపించారు. Thank you so much Ramya గారు. తను యుఎస్లో ఉంటారు. సో అక్కడ నుంచి ఆర్డర్ పెట్టి షాప్స్లో చక్కగా సంయు కోసం పంపించారు. సంయుకు చాలా బాగా నచ్చింది. తను చూసిన తర్వాత మీకు thanks చెప్పాక ఒకే మాట అడిగింది, ఎప్పట్లో ఫంక్షన్ లేవా మమ్మీ వేసుకోవటానికి అనేసి. చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను. నైట్ ఫంక్షన్స్కి అయితే ఇంకా బాగుంటుంది కదా మమ్మీ, నేను వేసుకుంటాను అని చెప్తుంది అనమాట. సో నాకు ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ పాపకి ఎప్పుడు తీసుకోలేదన్న ఒక ఫీలింగ్ ఉండేది, బట్ మీ వల్ల నాకు అది క్లియర్ అయిందండి. Thank you, thank you so much. నిజంగా నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు తీసుకుందాం అనేసి ఆ ప్రైజెస్ అన్నవి రీసెల్లర్స్కి ఇచ్చినట్టు నార్మల్ పర్సన్స్కి ఇవ్వట్లేదని నేను తీసుకోలేదు.
కానీ మీరు తీసుకొని పంపించేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మాటల్లో చెప్పలేని ఈ హ్యాపీనెస్ని. బుట్టలు అయితే భలే క్యూట్గా ఉన్నాయి. సో మా అమ్ముని పర్మిషన్, సారీ అమ్ము అంటున్నా, సంయుని పర్మిషన్ తీసుకొని తను వేసుకున్న తర్వాత నేను ఒకసారి అయితే శారీ మీదకి వేసుకొని మీకు చూపిస్తాను. Thank you so much Ramya గారు వన్స్ అగైన్. అండ్ మీకు ఎలా కనిపిస్తుందో ఏమో నాకు తెలియదు కానీ చాలా బాగుందండి క్వాలిటీ కానీ ఏదైనా సరే. అండ్ ఫంక్షన్స్ ఏమైనా వస్తే సంయుక్తకి వేస్తాను, మీరు కూడా చూద్దరుగానిలేండి. ఇయర్ రింగ్స్ మాత్రం అవాయిడ్ చేస్తాను, కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి చిన్ని చెవులు ఇబ్బంది పడిద్దేమో అనేసి. సో చూడండి దగ్గరగా చూపిస్తున్నాను అనమాట. And thank you so much once again Ramya గారు, మీరు ఇంత ప్రేమగా పాపకి ఇచ్చినందుకు. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉన్నాయి.